ఎవరు ఏర్పాటు చేసుకున్నాడు? అవును, నమ్మకమైనటువంటి వాడు ఎవరంటే ఎలియాజరు. ఎలియాజరును పిలిచి, నీవు నా బంధువుల ఇంటికి వెళ్ళి నా బంధువుల నుంచి నా రక్త సంబంధమైనటువంటి ఆ ఆ బిడ్డను నా కుమారుడికి వివాహం చేయాలి కనుక నీవు వెళ్ళమని దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసండి? కొంత బంగారం తీసుకున్నాడు, పది ఒంటెలు తీసుకున్నాడు, ఆ అబ్రాహాము యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నాడు, దేవునితో ప్రార్థన చేశాడు. ఇప్పుడు వెళ్ళి కుమార్తె కొరకు అయినా ఆ పెండ్లి కుమార్తె కొరకు వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఎక్కడున్నాడంటే ఈయన ఒక బావి దగ్గర, అమ్మా ప్లీజ్, బావి దగ్గర ఏం చేశాడంట? ఆ పది పది ఒంటెలను అక్కడ పెట్టి ఆ బావి దగ్గర ప్రార్థన చేసుకున్నాడంట. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశాడంటే, ప్రభువా ప్రభువా యెహోవా, అమ్మ దయచేసి కూర్చోండి తల్లిలారా, మరి మేము ఎవరికి చెప్పాలి వాక్యం నాకు అర్థం అవట్లేదు, పెండ్లి కుమార్తెను ఇంకా రాలేదు. దయచేసి ఆ ఎప్పుడైతే ఆ బావి దగ్గర కూర్చున్నాడో ఆ బావి దగ్గర ఒక ప్రార్థన చేసుకున్నాడు. ఇప్పుడు ఏ స్త్రీ అయితే కడవ ఎత్తుకుని ఈ ఈ బావి దగ్గరికి వచ్చి ఆ నాకు దాహం ఇచ్చినట్లుగాను నా ఒంటెళ్లకు దాహం తీర్చినట్లుగాను ఏ స్త్రీ ఏ యవన బిడ్డ వస్తుందో ఆ బిడ్డ ఆ బిడ్డే ఆ స్త్రీయే నా యజమానునికి కోడలుగా భార్యగా ఉంటుందని ఆ దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసి ముగించిన వెంటనే అద్భుతం జరిగింది. హల్లెలూయా. అమ్మ వింటున్నారా? ప్రార్థన చేసుకున్న వెంటనే ఏం జరిగిందంట? ఒక అద్భుతం జరిగింది. ఎందుకంటే రిబ్కా కడవెత్తుకుని నూతి దగ్గరికి వస్తుంది. అదే కోరాడు దేవుడు, అదే చూపించాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడైతే ఆ కార్యం చూపించాడో అప్పుడు మరలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా యజమాని ఎడల నీ కృపను చూపుట మానలేదు. చూసారా? ఏదైతే దేవుని మీద నమ్మకం ఉండి ఏ విషయమైతే దేవుని యందు నమ్మకంగా ఉంచి మనం ప్రార్థన చేసి ఈ కార్యం మా కుటుంబ పక్కన, నా యొక్క కుమార్తె పక్కన, నా కుమారుడు పక్షాన, నా ఇంటి పక్షాన, నా పిల్లల పక్షాన నువ్వు ఈ కార్యం చేస్తావని ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో ఆ ప్రార్థన హృదయకమై హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు? వెంటనే జవాబిస్తాడు. ఆ బిడ్డ రాగానే అడిగినది ఏంటి తెలుసా? నువ్వెవరు కుమార్తె ఏమీ అడగలేదు. అమ్మా నాకు కొంచెం నీళ్ళు, కొంచెం దాహం తీర్చండి. ఆ బిడ్డ ఏమన్నా తెలుసా అండి? నీకే కాదు నీ ఒంటెలకు కూడా నీళ్లు ఇస్తానండి. అంటే ఈడెవడు మాకు తెలియనటువంటి చుట్టము నీళ్లు అడుగుతున్నాడు, వీడికి ఇవ్వాలా వీ ఒంటెలకి ఇవ్వాలా, నువ్వెవరివో దారిపోయి కూడా పోవాయి అన్నాడు. కానీ ఈమెలో ఉన్నటువంటి గుణలక్షణాలు చాలా విలువైనటువంటి, చాలా అద్భుతమైనటువంటి ఆ లక్షణాలను బట్టి ఆ బిడ్డ ఏం చేసిందంటే, నీకే కాదు నీ ఒంటికి కూడా పెడతానని. ఆయన తృప్తిగా తాగాడు. తిరిగి ఒంటెలకు నీళ్లు వేయటానికి ప్రారంభించింది. అసలు ఒంటి గురించి మీకు ఏమైనా తెలుసా?
ఒంటి ఆరు నెలలకే లేకపోతే సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసుకుంటుందంట ఈ వీపులోని. అందుకని ఎందుకంటే ఒంటి ఎక్కువగా గ్రామాల్లో తిరగదు, కానీ ఎడారిలో ఇసుక నేలల బాగా వేడిగా ఉన్నటువంటి స్థలాల్లో తిరిగితే దానికి దాహం కూడా ఎక్కువ వేస్తుంది. కాబట్టి ఆ ఆ యొక్క దాహము ఆరు నెలలు సరిపడా మరి పది పది ఒంటెలకి ఎంత శ్రద్ధ తీసుకుందంటారు. అలాగే ఎందుకు ఈ ఈ వాక్యాన్ని మనకు దేవుడు దాచి ఈరోజు జ్ఞాపం చేసుకుంటానికి ఇచ్చాడంటే, ప్రతి స్త్రీలు కూడా ఏం కలిగి ఉండాలంట? చాలా ఓపిక కలిగి ఉండాలంట. చాలా ఓపిక కలిగి ఉండాలంట. పని విషయంలో జ్ఞానము కలిగి ఉండాలంట. ప్రేమించటంలో జ్ఞానము కలిగి ఉండాలంట. అన్ని రకాలుగా ఉన్నటువంటి ఈ రిబ్కా.